ఓ వైపు హీరోగా వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్న ధనుష్ మరోసారి డైరెక్టర్గా మారి చేసిన సినిమా జాబిలమ్మ నీకు అంత కోపమా. యూత్ఫుల్ లవ్ స్టోరీగా ఇష్టపడి ధనుష్ తెరకెక్కించిన ఈ సినిమా ఎలా ఉందనేది ఈ రివ్యూలో చూద్దాం. ప్రభు అలియాస్ పవిష్ ఓ చెఫ్, నీలా అలియాస్ అనికా సురేంద్రన్ అనే అమ్మాయితో ప్రేమలో పడి కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఆమెకు దూరం అవుతాడు. ఆ బ్రేకప్ బాధ నుంచి తేరుకునే లోపే ప్రభు తల్లిదండ్రులు అతడికి ప్రీతి అలియాస్ ప్రియా ప్రకాష్ వారియర్తో పెళ్లి చూపులు ఫిక్స్ చేస్తారు. అయితే ప్రీతి ప్రభు చిన్నప్పుడు స్కూల్ ఫ్రెండ్స్ కావడంతో పెళ్లి విషయంలో వెంటనే నిర్ణయం తీసుకోలేకపోతారు. కొద్ది రోజులు కలిసి ప్రయాణం చేసి తమ అభిప్రాయాన్ని చెబుతామని పెద్దలకు చెప్తారు. అలా కలిసి ప్రయాణం చేసి ఒకరికొకరు దగ్గరై పెళ్లికి సిద్ధపడాలనుకుంటున్న తరుణంలో ప్రభుకు అతని మాజీ ప్రేయసి నీల పెళ్లి ఆహ్వానం అందుతుంది. దీంతో తను బాధతో కుంగిపోతాడు. ప్రభు పరిస్థితిని అర్థం చేసుకున్న ప్రీతి ఆ ప్రేమ కథ అంతా తెలుసుకొని ఓ నిర్ణయం తీసుకుంటుంది. మరి ఆ నిర్ణయం ఏంటి? అది కథను ఎలా మలుపు తిప్పింది? ప్రభు నీల మళ్ళీ కలిశారా, లేక ప్రభు తన చిన్ననాటి ఫ్రెండ్ ప్రీతినే పెళ్లి చేసుకున్నాడా అన్నది రిమైనింగ్ కథ. నిక్కచ్చిగా చెప్పాలంటే ఇది కూడా సాదా సీదా లవ్ స్టోరీనే. దీన్ని రెండు ముక్కల్లో చెబితే అసలు ఇందులో పెద్ద కథేముంది అనే డౌట్ కూడా వస్తుంది చూసేవారికి. అందుకే దర్శకుడు ధనుష్ కూడా ఇది చాలా క్యాజువల్ లవ్ స్టోరీ, పెద్దగా అంచనాలు పెట్టుకోకండని ట్రైలర్తోనే హింట్ ఇచ్చేశాడు. కాకపోతే ఈ కథ చాలా సింపుల్గా అనిపించినా దాన్ని ఈ తరం యువత ఆలోచనలకు తగ్గట్టుగా సరికొత్త ట్రీట్మెంట్తో పిక్చరైజ్ చేశాడు ధనుష్. అంతేకాదు, ఈ సినిమాలోని ప్రతి క్యారెక్టర్కి కొంత హ్యూమర్ యాడ్ చేయడంతో ఈ కామన్ ప్రేమ కథ కాస్త ఎంటర్టైనింగ్గా అనిపిస్తుంది. ఓ కుర్రాడు ప్రేమలో పడడం, బ్రేకప్ అవ్వడం, ఆ బాధ నుంచి తేరుకునే లోపు మరో అమ్మాయితో పెళ్లికి సిద్ధమవడం యువతకు బాగా కనెక్ట్ అయ్యే ఫార్ములాలు ఇవే. అందుకే ధనుష్ ఈ పాయింట్ని బేస్ చేసుకునే కథను అల్లుకున్నాడు. హీరో మాజీ ప్రేయసి నుంచి పెళ్లి కార్డు అందడం కథను మలుపు తిప్పుతుంది. ఆ వెంటనే హీరో బ్రేకప్ ప్రేమ కథ తెరపైకి వస్తుంది. అయితే ఈ ప్రాసెస్లో కొన్ని సీన్లు రొటీన్గానే అనిపించినా సినిమాను మాత్రం ఎక్కడా అడ్డుకోవనే చెప్పాలి. ఇక హీరో హీరోయిన్ల మధ్యలో హీరో మిత్రుడు రాజేష్ పాత్రను మలిచిన విధానం, అతను చేసే అల్లరి, బుజ్జి అంటూ ఒకరిపై ఒకరు అతిగా ప్రేమ చూపించుకునే రవి అలియాస్ వెంకటేష్ మేనన్, శ్రేయ అలియాస్ రబీనా కార్టూన్ల క్రింజ్ లవ్ స్టోరీ కథను హిలేరియస్గా ముందుకు తీసుకెళ్లాయి. నీల తండ్రి తమ ప్రేమకు ఎందుకు అడ్డు చెబుతున్నాడన్న కారణం తెలిసాక హీరో తీసుకునే నిర్ణయం అందరినీ హత్తుకుంటుంది. ఈ క్రమంలో వచ్చే ఇంటర్వెల్ సీన్స్ సెకండ్ హాఫ్ పై మంచి అంచనాలను పెంచేస్తాయి. ఇక్కడ నుంచి కథ పూర్తిగా గోవాకు షిఫ్ట్ అవుతుంది. నీల పెళ్లి చూసేందుకు ప్రభు తన మిత్రుడితో కలిసి గోవాకు వెళ్ళడం, అక్కడ వారికి ఎదురయ్యే అనుభవాలతో సెకండ్ హాఫ్ కూడా ఎంటర్టైనింగ్గా సాగుతుంది. నిజానికి ఇలా ఓ ప్రేమికుడు తన మాజీ ప్రేయసి పెళ్లికి వెళ్ళాడంటే ఆమె మనసును మార్చి తనని పెళ్లి చేసుకుంటాడని అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ధనుష్ ఓ తెలివైన ఆలోచన చేశాడు. Wedding planner Anjali alias Ramya Ranganathan కోణం నుంచి ప్రభుపై వన్ సైడ్ లవ్ ట్రాక్ నడపడం, రాజేష్, శ్రేయ, రవిల మధ్య ఓ కన్ఫ్యూజన్ ట్రయాంగిల్ లవ్ స్టోరీని సెట్ చేయడం ద్వారా ప్రేక్షకుల్ని నాన్ స్టాప్గా నవ్వించే ప్రయత్నం చేశారు. ఆ మధ్యలోనే కొన్ని సన్నివేశాలను మనసుకు నచ్చేలా ప్లాన్ చేసి డైరెక్టర్గా ధనుష్ సక్సెస్ అయ్యాడు.